Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను Darmikaకైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తున్నానండి. 3 ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఇచ్చారండి, ఇంకా పేరెంట్స్తో సహా చేయించమని. ఇంకా తను చిన్నదే కాబట్టి ఇంకా మేమే చేయాలి కదా ప్రాజెక్ట్ వర్క్. మేము చేస్తూ ఉంటే తను చూడడం అనమాట. ఇంకా ఎలా చేస్తున్నారు ఏంటి అని అయితే అక్కడ కూర్చొని చూస్తుంది చూడండి. మేమైతే నైట్ 9కి స్టార్ట్ చేసామండి. ఈ ప్రాజెక్ట్ వర్క్ 3 కంప్లీట్ అయిపోయే వరకు అయితే 11:30 అలా అయిపోయింది. మాకైతే ఇలా గ్రూప్ అనేది ఉంటుందండి, వీళ్ళది సపరేట్ యాప్ ఉంటుంది, కిడ్జీ యాప్ అనేది. యాప్లో పెడతారనమాట ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా మేము చూస్తూ అయితే చేస్తున్నామండి. మేము అంత పెద్ద ఆర్టిస్టులమైతే కాదండి, మాకంత డ్రాయింగ్ అంటూ కూడా ఏమీ రాదు. నాకు కూడా అంతంత మాత్రమే అనమాట డ్రాయింగ్. ఇక్కడైతే చూస్తూ వేస్తున్నానండి. ఫస్ట్ 2 అయితే ప్రాజెక్ట్ వర్కులు నేనే చేశానండి. ఇంకా బావ అయితే వీడియో తీస్తున్నాడు. లాస్ట్కి అయితే బటర్ఫ్లై అయితే డ్రాయింగ్ చేయాలండి. అది నాకు అసలు చాలాసార్లు రబ్ చేస్తూ వేశాను, నా వల్ల కాలేదు. ఇంకా బావ అయితే వేసేసాడండి. ఎలాగో అలాగ అయితే ఇంకా చిన్నగా వచ్చింది. బావ అయితే అదైతే కంప్లీట్ చేశాడు ఒకటి. ఇంకా బావ డ్రాయింగ్ వేసిస్తే నేనైతే వాటికి కలర్స్ అయితే నింపేశానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఒక డ్రాయింగ్ వేస్తూ ఉంటే Darmika అయితే ఇంకా పక్కన తనకైతే లిక్విడ్ పెయింట్స్ అయితే తీసుకొచ్చానండి. ఆ లిక్విడ్ పెయింట్స్తో అయితే తను పక్కన కూర్చొని అయితే దానికి ఒక షీట్ ఇచ్చాను. ఆ షీట్లో అయితే ఇంకా తనైతే వేసేసుకుంటుంది. ఇంకా మధ్య మధ్యలో తనను కూడా ఇన్వాల్వ్ చేశానండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా పిల్లలకు ఎలా చేస్తే ఏంటి అనేది, వాళ్ళకు కూడా కొంచెం అర్థమవుతుంది కదా అన్నట్టు అయితే మధ్య మధ్యలో అయితే తనను పిలుస్తూ అతికించమన్నానండి. ఇంకా తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ప్రాజెక్ట్ వర్క్ అండి, ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ వన్ అండి. ఇంకా సెకండ్ వన్కి ఇలా అన్నీ చిన్న చిన్న రౌండ్గానైతే కట్ చేసుకోవాలి. ఇంకా స్లో మోషన్లో పెట్టేశానండి, ఇక్కడ కాదండి సారీ, స్పీడ్ మోషన్లో పెట్టేశాను. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూసి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలానే ఎప్పుడైనా మీ పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ చేశారా నైట్ అవుట్ చేస్తూ అనేది నాకు కామెంట్ చేయండి. ఇది సెకండ్ ప్రాజెక్ట్ వర్క్ అండి, చూసేయండి. నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో అయితే ధార్మికను స్టిక్ చేయమంటున్నాను. ఇంకా తనకు చిన్న చిన్న రౌండ్ రౌండ్గా ఇలా చేశాను కదా, తను నేను స్టిక్ చేస్తామ్మా అని అంటే ఇంకా తనకు ఈజీ అయిపోతుంది కదా అని నేనైతే స్టిక్ చేయించుతున్నానండి. పిల్లలకి అప్పుడప్పుడు కొంచెం కొంచెం వర్క్ అనేది చెప్పాలండి. అలా చెప్తూ ఉంటేనే పిల్లలు అనేది కొంచెం నేర్చుకుంటారు. మనం చికాకుగా వద్దులే నేనే చేస్తానులే మొత్తం అని అంటే వాళ్ళకు ఎప్పుడు నేర్చుకుంటారు, ఇంకా నేర్చుకోలేరు కదా. వాళ్ళు ఇప్పుడే అండి నేర్చుకునే ఏజ్ అంటూ ఉంటే ఇప్పుడే అన్నమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం స్టిక్ చేసి దాన్ని తీసైతే నొక్కుతుంది. ఇంకా అవైతే ఆరలేదు, ఇంకా పాడైపోతుందని ఇంకా పక్కకు జరిపానండి తనని. అవైతే తనే స్టిక్ చేసింది, చూసారు కదా. ధార్మికకు అప్పుడప్పుడు వర్క్ చెప్తానండి ఇంట్లో. ఇదే వర్క్ అనే కాదండి, స్టడీ పరంగానే కాకుండా అదర్ వర్క్స్ కూడా తనకు చెప్తాను. ఇంకా అమ్మాయి కదా, ఏదైనా ఈజీగా నేర్చుకోవాలి, అందుకోసమే ఇంకా నేనైతే ముందుగానే అన్నీ నేర్పిస్తానన్నమాట తనకి. ఇక్కడ ఇవైతే ఐస్ క్రీమ్ స్టిక్స్ అండి, వీటితో ఇలా అయితే స్టిక్ చేయాలన్నమాట. ఇవి కూడా నేను స్టేషనరీకి అయితే వెళ్ళాను కదండి, షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియోలో అయితే డీటెయిల్గా చెప్పానండి. నేను ఈ షాపింగ్కి వెళ్ళినప్పుడు Darmika కానీ బావ కానీ ఎవ్వరు రాలే అండి. నాకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది చాలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ గుజరాతీ కానీ హిందీ కానీ మాట్లాడతారు కదా. నేను 1 ఇయర్ అవుతుంది వచ్చి, కానీ నాకు మాట్లాడడానికి రావట్లే అండి. అర్థం చేసుకోవడానికి వస్తుంది కానీ రిటర్న్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే హిందీ రావట్లేదు. ఇంకా ఏదో లాగానైతే మేనేజ్ చేస్తున్నానండి. ఈ మధ్య ఒక్కదాన్నే షాపింగ్కి అయితే వెళ్తున్నాను, ఏదైనా తీసుకొద్దామని. బావ అయితే రావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, థర్డ్ డ్రాయింగ్ అండి. ఇక్కడ బటర్ఫ్లై అయితే నేను చాలాసార్లు అయితే ట్రై చేశాను, నా వల్ల కాలేదు. ఇంకా బావకైతే ఇచ్చేసాను. బావ అయితే ఇక్కడ డ్రా చేస్తున్నాడండి బటర్ఫ్లై. బావ ఓ సైడు బటర్ఫ్లై డ్రా చేస్తూ ఉంటే ఇంకా Darmika అయితే ఇంకొక సైడ్ అయితే తనకు పెయింట్స్ అయితే ఇచ్చానని చెప్పాను కదండి, లిక్విడ్ పెయింట్స్. ఇంకా తనైతే ఇలా డ్రాయింగ్ చేస్తుందన్నమాట. ఇంకా బావ బటర్ఫ్లై అయితే కంప్లీట్ చేసేసాడు. నేను అందులో అయితే ఇంకా పెన్సిల్ బ్యాక్ సైడ్ పెట్టేసి ఇంకా ఇలా అయితే కలర్స్ అయితే అద్దేస్తున్నానండి. ధార్మికకు వీక్లో 1 టైం అయినా ఖచ్చితంగా ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇస్తారండి. వీళ్ళ స్కూల్ చాలా బాగుంటుంది. స్టడీకి స్టడీ ఉంటుంది, ప్రాజెక్ట్ వర్క్లకు ప్రాజెక్ట్ వర్క్, యాక్టివిటీస్కి యాక్టివిటీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ సూరత్లో ఉన్న స్కూల్స్లలో నెంబర్ 1 అనమాట. అంటే వీళ్ళకి ఓన్లీ చిన్నపిల్లలే కాబట్టి చాలా బాగుంటాయి. ఫీజు ఎక్కువైనా పర్లేదు అన్నట్టు మేమైతే ఈ స్కూల్లో వేసామండి. ఫీజు ఎక్కువే అనమాట వీళ్ళకి.
ఓన్లీ నర్సరీ పుట్టినకి 45 చేంజ్ అలా ఉంది మొత్తం. ఇంకా వ్యాన్ ఫీజు అన్నీ కలిపి 45 చేంజ్ అలా అవుతుంది మాకు ఇయర్లీ. ఇంకా టాకింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంగ్లీష్ టాకింగ్ కానీ హిందీ కానీ అంతా బాగుంది. స్టార్టింగ్లో Darmikaకు హిందీ వచ్చేది కాదు, చాలా ఫేస్ చేసిందనమాట. పిల్లలతో మాట్లాడకపోయేది, లోన్లీగా ఫీల్ అయిపోయేదండి. ఇంకా ఇప్పుడైతే ఆరితేరి మాట్లాడుతుంది హిందీ, తనకైతే చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇంట్లో వాళ్ళ పప్ప తను మాట్లాడుకుంటూ ఉంటేనైతే నేను నోరు తెరుచుకొని చూస్తానన్నమాట, అలా మాట్లాడుకుంటారు ఇద్దరు. ఇంకా ఇంతే అండి, ఈరోజు మట్టుకైతే ప్రాజెక్ట్ వర్క్ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ప్రాజెక్ట్ వర్క్ నచ్చిందా లేదా, నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ రూపంలో. నా వీడియో నచ్చినట్టయితే అదర్ వీడియోస్ కూడా చూసేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.